జై భారత్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఈ మాట చెప్పుకోవటానికి, ఈ మాట చెప్పటానికి నేను ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. నేనే కాదండి, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాట గర్వంగా చెప్పుకోగలగట చెప్పుకోవడానికి మరి ఎంతో సూత్రబద్ధమై ఉందన్నమాట, గర్వించదగ్గనటువంటి విషయం అన్నమాట. కనుక భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చెప్పగలిగినటువంటి స్థితి భారతదేశంగా మనందరూ కలిగి ఉన్నందుకు చాలా ఆనందించవలసినటువంటి విషయం. ఈ రోజున భారతదేశంలో పుట్టినందుకు మనం ఎందుకు గర్వించాలి అని అంటే మీకు మూడు విషయాలు చెప్తాను భారతదేశం గురించి. మన భారతదేశం కర్మభూమి, రెండోది జన్మభూమి, మూడవది పుణ్యభూమి. మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మన భారతదేశం కర్మభూమి, జన్మభూమి మరియు పుణ్యభూమి. కనుక అటువంటి భారతదేశంలో పుట్టినందుకు మనందరం కూడా చాలా మరి గర్వించదగ్గ విషయం అని మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవదిగా భారతదేశాన్ని కర్మభూమి అని ఎందుకన్నారంటే, మన భారతదేశంలో పనులు చేసుకోవటానికి ఈ పని లేదు అని అనటానికి లేదండి, అన్ని పనులు వారు మన దేశంలో ఉన్నారండి. అన్ని పనులు కూడా మన దేశంలో ఉన్నాయి. అంతేకాదు, మన భారతదేశంలో ఇది లేదని చెప్పడానికి లేదండి, అన్ని వనరులు మన భారతదేశంలో ఉన్నాయి. కనుక మన భారతదేశంలో మనం పుట్టినందుకు మనం ఎంతైనా సరే గర్వించదగ్గ విషయమని మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోని చదువుకున్నవారు, ఎంతో జ్ఞానం గలవారు మరి చూస్తూ ఉన్నారు. బహుశా మీ అంత చదువు నాకు లేకపోవచ్చు, మీకున్నంతటువంటి జ్ఞానం కూడా నాకు లేకపోవచ్చు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను వచ్చి వచ్చి రాని మాటలతో నేను మీ ముందు మేము మాట్లాడుతున్నాను, మీరు నాకంటే బాగా మాట్లాడగలుగుదురు అని నేను విశ్వసిస్తున్నాను. కనుక నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మన దేశం గురించి, మన కుటుంబం గురించి మనం ఎలా అయితే పాటుపడుతున్నామో అలాగే మన దేశం గురించి ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలని, అలాగే మన దేశం గురించి అందరికీ అవగాహన కలిగించాలని, అలాగే మన భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వారు ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే, మనందరం సహోదరులమని ఒక ఐక్యతను మీరందరూ కూడా జ్ఞాపకం చేయాలని మీకు ఒక సహోదరుడిగా నా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కనుక సమయం ఉన్నప్పుడు ఎవరికి వాళ్లే దేశం గురించి కనీసం పది పదిహేను నిమిషాలు మీరు మన దేశం గురించి ఆలోచన చేసి ఇలా చిన్న వీడియో పెడితే అందరికీ అవగాహన కలగాలనేటువంటి ఆ ఉద్దేశంతో ఈ మాటలు చెప్తున్నాను. కనుక మన భారతదేశంలో మన అందరం కూడా సహోదరులుగా ఉంటూ ఈ రోజున ప్రపంచ దేశాలు ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగిపోతూ ఉన్నాయండి. మన భారతదేశం కూడా మరి వాటికి ఏమీ తగ్గకుండా వాటితో పోటీ పడుతూ ముందుకు ఎదగాలని అంటే భారతీయుడిగా మనం ఏం చేస్తున్నాం అనేది ఎవరికి వాళ్ళే విమర్శించుకోవాలండి. ఈ రోజున కులాల పేరుతో కుమ్మలాట్లు, మతాల పేరుతో మారణ హోమాలు జరిపిస్తూ మన భారతదేశాన్ని ఎంత దిగజారుస్తున్నామో తెలుసా? ఇది అజ్ఞానం కాదంటారా? అమాయకత్వం కాదంటారా? మూర్ఖత్వం కాదంటారా? భగవద్గీత పదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక చక్కని విషయం చెప్పబడిందండి. అక్కడ చెప్పబడిన విషయం ఏంటంటే, మనం చూస్తే సప్త ఋషులు ఏడుగురు ఉన్నారంట, సనకాదులు నలుగురంట, అలాగే మనువులు పద్నాలుగురు అని చెప్పేసి మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ ఇరవై ఐదు మంది కూడా, ఈ ఇరవై ఐదు మంది నుంచి మానవ జాతి వచ్చింది అని చెప్తూ ఉందండి. అంటే ఈ ఇరవై ఐదు మంది ఎవరైతే ఉన్నారో వారు చాలా గొప్పవారు, దైవ జ్ఞానం కలిగినట్టు వారు, వారు నుండే ఈ మానవ జాతి అంతా వచ్చిందని అని అన్నప్పుడు నీవు ఏ కులంలో ఉన్నా నువ్వు గొప్పడు కాదండి. ఏ కులం వారైనా వారు గొప్పోళ్ళు కాదా? ఇప్పుడు కులం ఉందండి, ఎవరి కులం వారికి గొప్ప, ఎవరి తల్లి వారికి గొప్ప గొప్ప, ఎవరి ఊరు వారికి గొప్ప, ఎవరి దేశం వారికి గొప్ప. కనుక ఎందుకు ఈ సీప్ మెంటాలిటీ? నా కులమే అందరికంటే గొప్ప కులమని ఎందుకు అలా ఆలోచన చేస్తున్నారు? నా మతమే అందరికంటే గొప్ప మతం అని ఎందుకు ఆలోచన చేస్తున్నారు? ఇది అజ్ఞానం అనాలా, అమాయకత్వం అనాలా, మూర్ఖత్వం అనాలా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎవరికి వాళ్లే, నేను ఎవరిని వ్యక్తిగతంగా అనట్లేదండి. ఈ రోజున అనేకమైనటువంటి సంస్థలు ఏర్పాటు చేసుకున్నారండి. క్రైస్తవ సంస్థలు ఉన్నాయి, ముస్లిం సంస్థలు ఉన్నాయి, హిందూ సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ప్రజలకు ఉపయోగ ఉపయోగపడాలి తప్ప ప్రజల్ని పాడు చేసేలా ఉండకూడదండి. మన దేశాన్ని ఐక్యపరిచేలా ఉండాలి తప్ప కానీ నాశనం చేసేలా ఉండకూడదండి. ఉదాహరణకు మనకి అనేకమైన పార్టీలు ఉన్నాయి. మనకు తెలిసిన పార్టీలు చెప్పుకుందాం. తెలుగుదేశం పార్టీ అవునండి, అదే కాంగ్రెస్, అలాగే జగన్ వైఎస్ఆర్ జగన్ పార్టీ, ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీల యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ పార్టీల యొక్క ఉద్దేశం ఏంటి? ప్రజలకి చక్కని పరిపాలన అందించాలి, ప్రజల్ని మరి వారికి కష్టపెట్టకుండా వారికి మంచిగా ఉపయోగపడాలి, అన్ని రకాల వనరులు వారికి అందించాలి, అన్ని రకాలుగా వారికి సహాయపడాలి. అదే కదండి ఎజెండా, పార్టీల యొక్క ఎజెండా అదే కదా. అలాగే ఈ మత సంస్థల యొక్క ఎజెండా ఏమిటండి?
ఇప్పుడు ఉదాహరణకి ఒక క్రైస్తవ మతం ఉంది. ఈ క్రైస్తవ మతం యొక్క ఏజెండా ఏంటి అంటే, వాళ్ళు అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించాలి, ఆర్థికంగా వాళ్ళకి సహాయపడాలి, స్కూల్ లేని వారికి స్కూల్ కట్టించాలి, హాస్పిటల్ లేని వారికి హాస్పిటల్ కట్టించాలి, పేద ప్రజలకి సహాయపడాలి. అంటే దయాలత్వం, మంచితనము, మానవత్వం అని చూపించాలి అనేది వారి యొక్క ఏజెండా. ఆ ప్రక్రియలో వారు వెళ్ళి వారు సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళి అనేక మంది తండాల్లోనూ, కొండ ప్రాంతాల్లోనూ, బండ ప్రాంతాల్లోనూ, మట్టి ప్రాంతాల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించి వారికి అనేక రకాలుగా సహకరిస్తుంటే మతం మార్చేస్తున్నారు అని చెప్పేసి గోలెట్టడం ఏమిటండి? అసలు వాస్తవంగా చెప్పాలంటే మతం మారమని క్రైస్తవం ఎక్కడా చెప్పలేదు. మనిషి మారాలి, మనసు మారాలి. మనసు మారితే ఆటోమేటిక్గా మనిషి మారిపోతాడు. ఒకప్పుడు నేను మందు తాగేవాడిని, ఇప్పుడు తాగకుండా ఉండటమే మార్పు అంటేని. ఒకప్పుడు నేను తిరుగుబోతుగా ఉండేవాడిని, ఇప్పుడు అలా కాకుండా ఉండటమే మార్పు అంటేని. అది మారమని చెప్పారు తప్ప కానీ మీ యొక్క మతాన్ని మార్చుకోమని ఎవ్వరూ చెప్పట్లేదు, అలాగే బైబిలు చెప్పట్లేదు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. కనుక ఇలా వారు సువార్త, వారి ఏజెండాగా వారు సువార్త ప్రకటించుకుంటుంటే హైందవ సహోదరులు వారిని దాడి చేయటం, వారు బైబిల్ గ్రంథాన్ని చింపేయటం, వారి సువార్త ప్రకటించుకుంటూ వెళ్తుంటే వారిని నానాబూతులు తిట్టడం, ఇది మన దేశానికి ఏమైనా మరి క్షేమకరమైనటువంటి పరిస్థితులు అంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటీవల కాలంలో రాధా మనోహర్ దాస్ అని ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన వయసుకి పెద్దవారే. ఆయనకి దేవుని పని చేయాలనేటువంటి ఒక తృష్ణ, మంచి ఆలోచన ఉంది. కానీ ఆ ఆ ఆలోచన జ్ఞానవంతమైన ఆలోచన కాదండి. ఎందుకు కాదనంటే ఆయన ఏ భగవంతుడిని నమ్ముకుంటున్నాడు? కృష్ణుని నమ్ముతున్నాడా, రాముని నమ్ముతున్నాడా, లేకపోతే శివుని నమ్ముకుంటున్నాడా, లేకపోతే ఎవరిని నమ్ముకుంటున్నారో ఆ యొక్క విశ్వాసాలు ప్రకటించుకుంటాం మానేసి క్రైస్తవులు గొర్రెలని, బైబిల్ ఒక భూత పుస్తకం అని, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి ఆ దుర్భాషలు ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. అంటే వారిని తప్పు పడుతూ వస్తున్నాడు. ఏమండి, బైబిల్ భూత పుస్తకం అని చెప్తున్నాడు, మరి దేవాలయాల మీద సెక్స్ బొమ్మలు లేవండి? దేవాలయం మీద సెక్స్ బొమ్మలు ఉన్నాయి కదా అని హిందూ టెంపుల్స్ అన్ని కూడా సెక్స్ సెక్స్ టెంపుల్స్ అని చెప్తారా? ఇది అజ్ఞానం కాదంటారా? ఆ సెక్స్ బొమ్మలు దేవాలయం మీద ఎందుకు వేశారో అది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుని ఒక పది మందికి వివరించాలి. ఆనాడు పురాతన కాలంలో సెక్స్ ఎలా చేసుకోవాలో తెలియనటువంటి కాలంలో అవి నిర్మించారు గనక, అప్పటి నుండి అలా ఉన్నాయి గనక ఆ రోజుల పరిస్థితులు బట్టి అలా చేశారని చెప్పాలి తప్ప కానీ హిందూ మాత్రమే ఒక సెక్స్ మతం అని చెప్పడం మూర్ఖత్వం కాదంటారా?
అలాగే బైబిల్లోనే కాదండి, ప్రతి గ్రంథాల్లో గ్రంథం అంటేనే జ్ఞానయుక్తమైంది. అన్ని విషయాలు అందులో రాయబడుతూ ఉంటాయి. మంచి రాయబడుతుంది, చెడు రాయబడుతుంది. చెడు చేసిన వారు ఏమవుతారో, మంచి చేసిన వారు ఏమవుతారో అని యొక్క వివరణ కూడా అందులో ఉంటుంది. కనుక ఈ రోజున మతాల పేరు చెప్పుకుని ముస్లిం సహోదరులేమో గెడ్డం పట్టుకుని చెప్పు జై శ్రీరామ్ చెప్పు, బోలో జై శ్రీరామ్ బోలో, ఇది ఏమనాలి చెప్పండి ఒకసారి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నేను మతాల్ని విమర్శిస్తున్నాను కాదండి, ఇలా ఉండటం వల్ల మన దేశానికి ఏమాత్రమైన ప్రయోజనకరం ఉందా? మన దేశం అభివృద్ధి పదంలోకి వెళ్ళ వెళ్ళాలని అనుకునేవారు కనుక ఇలా ఎవరూ చేయరండి. మన దేశాన్ని అభివృద్ధి పదంలోకి వెళ్లకుండా వెనక్కి లాగేస్తున్నాం మనం. ఈ రోజున కంప్యూటర్ యుగంలోకి మనం వచ్చాం, టెక్నాలజీ ఎంతో డెవలప్మెంట్ అయిపోయింది. ఇంకా నువ్వు కులం గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను ఏమన్నా చెప్పు, ఇంకా నువ్వు మతం గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను ఏమన్నా చెప్పు. ఎక్కడ ఇప్పుడు మనం హోటల్కి వెళ్తున్నామండి, ఆ హోటల్లో అనేక మంది కస్టమర్స్ వస్తారు, వారికి నచ్చినటువంటి దాన్ని ఆర్డర్ చేసుకుంటారు, తింటారు. బలవంతం లేదు కదా, నువ్వు ఇదే తినాలని బలవంతం లేదు కదా. అలాగే భారత రాజ్యాంగం మనకి స్వతంత్రత ఇచ్చింది, స్వేచ్ఛ ఇచ్చింది. కనుక మన భారతదేశంలో ఉన్న మనందరం కూడా ఈ రోజు నాకు ఇప్పుడు నేనున్న పరంగా వేరే మతంలోకి వెళ్ళాలంటే నాకు వెళ్ళే స్వేచ్ఛ ఉంది. నా స్వేచ్ఛని మీరు అరా మీరు మీరు అపహరించడానికి మీరెవరండి? కనుక నాకు నచ్చిందనుకోండి అది నేను స్వీకరిస్తాను, నచ్చలేదనుకోండి అందులో మళ్ళీ వచ్చేస్తాను. దీనికి దిగులు పడవలసిన పనే లేదు. కనుక మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మన దేశం గురించి ఆలోచ ఆలోచన చేయాలని మరొకసారి మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీ వంతు మీరు కృషి చేయాలి. మీ వంతు, నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మీ అంత బాగా మాట్లాడలేకపోవచ్చు, నేను మీ అంత జ్ఞానం కూడా నాకు లేకపోవచ్చు, మీ అంత చదువు కూడా నాకు లేకపోవచ్చు. కానీ నాకు నాకు తోచినంత మట్టుకు నేను చెప్తూ ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా మన దేశం గురించి ఆలోచన కలిగి ఉన్నారా? మీరు మీకు మీరు పరీక్షించుకోండి. మొట్టమొదటిగా మనమందరం కూడా మన దేశం గురించి మనం ఎంతవరకు ఆలోచన కలిగి ఉన్నాం, మన దేశానికి మనం ఏ రకంగా మనం ఉపయోగపడుతున్నాం, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. రెండోది, నా నా దేశం యొక్క ఎదుగుదలకు నేను తోడ్పడుతున్నానా లేదా నా దేశానికి తూట్లు పడుతున్నానా అనే విషయాన్ని కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. మూడవదిగా, భారతదేశంలో ఉన్న మన అందరం కూడా ఏ కులం వారు కానివ్వండి, ఏ మతం వారు కానివ్వండి, మనందరం కూడా సహోదరులు అనేటువంటి విషయాన్ని అందరికీ మీరు జ్ఞప్తి చేయాలండి. ఎవరు ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. చదువుకున్న వారికి, అక్షర జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత ఇది. అంతేగాని అక్షర జ్ఞానం లేనటువంటి వారి లాగా ఏదో ఆ అడవులో అడవుల్లో పెరుగుతున్నట్టు వారు వారిలాగా మనం మూర్ఖత్వంగా ఉండకూడదండి. మనం భారతీయులము అని చెప్పుకోవటానికి మనం ప్రపంచ దేశాలన్నింటికీ కూడా అది ఎలాంటిది మన దేశం అంటే మీకు ముందే చెప్పాను, ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశానికి సాష్టాంగపడి నమస్కారం చేయాలండి. ఎందుకు చెప్పానంటే మన భారతదేశము ఇది లేదని చెప్పడానికి ఏది లేదండి. మన భారతదేశంలో అన్నీ ఉన్నాయి, మన భారతదేశంలో అన్నీ ఉన్నాయి. అన్నీ అన్నీ ఉండటమే కాదు, జ్ఞానంలో కూడా ఉన్నతమైన స్థానంలో మన భారతదేశం ఉందండి. అటువంటి భారతదేశంలో మనం పుట్టినందుకు గర్వించాలి. మనం భారతదేశంలో భారతీయ బిడ్డలుగా, భరతమాత యొక్క బిడ్డలుగా మనం భారతదేశంలో మన వంతు మనం మాట సాయమో లేదా మూట సాయమో మీకు తోచినటువంటి విధంగా మన దేశాన్ని మరి ప్రథమ పదంగా ఉండటానికి, ఉన్నతమైన స్థానంలో ఉండటానికి, అందరూ ఐక్యతగా ఉండటానికి మీ వంతు మీరు కృషి చేయాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎవరూ కొట్లాడుకోవద్దు. మీకు ఒకవేళ మీరు ఏదైనా నమ్ముకుంటున్నారండి, మీ యొక్క ఉదాహరణకి ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆ డాక్టర్ గారు ఒకవేళ తనకు తెలిసినటువంటి వైద్యాన్ని అందరికీ వెల్లడి చేస్తూ ఈ టైంలో ఇది తినండి, ఆ టైంలో అది తినండి, మీ ఆరోగ్యం బాగుంటుంది అని వెల్లడి చేస్తున్నాడు. అంతేగాని వేరే డాక్టర్లని అయినా తప్పు పట్టట్లేదు కదండి. అలాగే ఎవరికి తెలిసింది వారు వెల్లడి చేయడంలో తప్పు లేదండి. ఎవరికి దేవుడు ఎవరికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని వారు వెల్లడి చేసుకోవాలి. ఒకరు ఒకరు మనం పంచుకోవాలి. ఒకవేళ నేను సరైనటువంటి మార్గంలో నడవట్లేదు అనుకోండి, నాయన ఇది మంచిది కాదు నాయనా నాకు చెప్పాలి. నాకు చెప్పిన తర్వాత నన్ను అలా విడిచిపెట్టారు. కానీ నన్ను బందోబస్తు చేయటానికి, నన్ను కంట్రోల్ చేయటానికి దానికి వేరే సంస్థలు ఉన్నాయి, వేరే సంస్థలు ఉన్నాయి. ఎవరు సపోజ్ నేను ఉన్నానండి, నేను దొంగతనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నాయనా ఇది తప్పురా, ఇది కరెక్ట్ పద్ధతి కాదని మీరు చెప్తారు, నేను విన్నాను. అప్పుడు ఏదో రోజున చట్టానికి నేను పట్టుపడతాను కదా, నన్ను నన్ను బంధించడానికి పోలీసు శాఖ వారు ఉన్నారు కదా. కనుక ఏదో రోజున నేను చేస్తున్న పొరపాటు పనికి దాని మూల్యాన్ని నేను చెల్లించాలి. ఆ విషయాలు పక్కన పెడితే మన దేశం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించేయండి. ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా అణు ఆయుధాలు కలిగి ఉన్నాయండి. మరి ఎంతో మరి టెక్నాలజీ ఉన్నతమైన స్థితిలో వారు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మనం మట్టికి మరి ఈ రోజున వెనక వెనకపడి మన దేశాన్ని వెనకపడిపోయే పరిస్థితులకి మనం తీసుకొస్తున్నాం. అవి కేవలము మతాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి, ఇంకా ఈ యొక్క టెక్నాలజీ రోజుల్లో, ఈ రోజు కంప్యూటర్ కాలంలో కూడా ఇంకా మనం కొట్లాడుతున్నామంటే మనం ఎక్కడున్నామో ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకుని ప్రతి ఒక్కరూ దేశానికి సహకరించాలని, సహాయపడాలని భారతమాత బిడ్డగా, భారతీయ పౌరుడిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ మాటను మీరు ప్రేమతో స్వీకరించి మీ వంతు మీరు కూడా భారతదేశానికి ప్రయోజనకరంగా ఉపయోగపడాలని మనస వాచ కర్మణ మరి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై భారత్.